హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ట్రై చేస్తున్న రెసిపీ దొండకాయ పచ్చడి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పై బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు బాగా ఫ్రై చేసుకుని కొంచెం ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అయిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ ఫ్రై బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం కల్లుప్పు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన దాన్ని తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ పై బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో కరివేపాకు వేయడం మిస్ అయిపోయింది, మీరు యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టిన పచ్చడిని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.